చాలా బాగుంది. అందుకే సెకండ్ టైం కూడా. Yeah, vlog. Say hi. Hello guys, welcome back to my YouTube channel Kolkata Pilla. So ఇప్పుడైతే మేము Punakha నుంచి పారోకి అయితే వెళ్తున్నాము. సో అది మేమైతే దోచులా పాస్కి అయితే వచ్చామన్నమాట. నిన్న వచ్చాము ఆల్రెడీ, కానీ నిన్న వర్షం రావడం వల్ల ఈ రోజుకి అది పోస్ట్పోన్ అయిందనమాట. సో ఇక్కడైతే కొంచెం సన్నీగా ఉంది అండ్ కొంచెం చలి ఎక్కువ ఉంది. అండ్ నిన్న అయితే బాగా ఎక్కువ ఉంది చలి, ఈరోజు కొంచెం పర్లేదు, బెటర్గా అనిపిస్తుంది అనమాట. సో బట్ చాలా బాగుంటుంది ఈ ప్లేస్ అనేది. అండ్ మీకు కూడా ఇప్పుడు చూపిస్తాను చూడండి.
సో ఇదే అనమాట దోచులా పాస్ అంటారు. అండ్ దీనికి ఇంకో పేరు కూడా ఉంది, డ్రగ్ వెంకెల్ చోటన్ అని కూడా అంటారు. సో దీని హిస్టరీ అంతా నేను ఆల్రెడీ ముందు వీడియోలో పెట్టేశాను కదా. అండ్ ఇక్కడ మనకి స్నో అయితే ఎండ్ ఆఫ్ డిసెంబర్లో అయితే స్టార్ట్ అవుతుంది ఇప్పుడు.
అండ్ ఇక్కడ అయితే ఫ్లవర్స్ అయితే ఉన్నాయి. చాలా బాగుంది ప్లేస్ అయితే, ఫొటోస్కి చాలా బాగుంటుంది అమ్మాయిలకి. సో మనము అక్కడికి వెళ్దాము. ఇక్కడ అన్ని టూరిజం కార్స్, బస్సెస్ అవన్నీ ఉన్నాయన్నమాట. అండ్ అక్కడ పెద్ద సన్ఫ్లవర్ ఉంది. సో అది చాలా బాగుంది, చాలా బాగా కనిపిస్తుంది.
ఇక్కడ అంతా చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి హయ్యర్గా ఉంటుందన్నమాట ఇక్కడ దోచులా పాస్ అనేది. సో ఇక్కడ ఫాగ్, గ్రీనరీ అవన్నీ చాలా బాగా నచ్చింది నాకు. అండ్ ముందు రోజు వర్షం రావడం వల్ల తీయలేకపోయాము, నెక్స్ట్ రోజు తీసాను అనమాట ఈ వీడియో. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి కెఫేకి వెళ్ళే వే అనమాట. మనకి రౌండ్ టేబుల్స్ వేసి చైర్స్ అయితే వేశారు. సో కూర్చుని టైం పాస్ చేసుకోవచ్చు ఇక్కడ అంతా. అండ్ ఇది వచ్చేసి కెఫే అనమాట. నేను దూరం నుంచి చూసుకుని ఏదో అనుకున్నాను. సో ఇక్కడ వచ్చేసి అక్కడ ఫోటో చూస్తున్నారు కదా, కింగ్ ఫోటో. ఇక్కడ ప్రతి షాప్లో, ప్రతి కెఫేలో, ప్రతి రెస్టారెంట్లో కింగ్ క్వీన్ ఫ్యామిలీ అయితే ఫోటో అయితే ఖచ్చితంగా ఉంటుంది. అండ్ ఇక్కడ ఈ బోర్డులో వచ్చేసి ఈ రోజు ఫుడ్ మెనూ అనమాట ఇది.
Yes, I love black forest. And ఇక్కడ వచ్చేసి మెనూ అయితే ఉంది. Yeah, vlog. Say hi. Yes, మొన్నే అన్నయ్య 2 days.
కుకీస్ బాగున్నాయి, చాలా బాగున్నాయి కుకీస్.
అవునా, కుకీస్ కూడా బాగున్నాయి అంట. అది కూడా బ్లాక్ ఫారెస్ట్ చూసినప్పటి నుంచి బ్లాక్ ఫారెస్ట్, బ్లాక్ ఫారెస్ట్. ఇక్కడైతే చేస్తున్నారు. కెఫే ఎలా ఉందక్క?
సో కెఫే అంబియన్స్ అంతా చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి ఎక్లెస్ అండ్ ఇది వచ్చేసి బటర్ కుకీ.
చెప్పింది
నాకు ఎక్లెస్ అయితే చాలా బాగా నచ్చింది అనమాట. సాఫ్ట్గా చాలా బాగుంది.
ఎక్లెస్ అంట.
కాఫీలోకి బాగుంటుంది.
చాలా బాగుంది. How's the coffee?
Sugar వేసుకుంటే ఇంకా బాగుంటుంది.
Cookie అంట.
Butter cookie ఎప్పుడైనా తినాలి అలాంటి కుకీ.
తినలే, చాలా బాగుంది టేస్ట్.
30 రూపీసే.
ఎవరన్నా ఒక బిస్కెట్ 30 రూపీస్ అంట. సూపర్. చల్ల చల్ల క్లైమేట్లో వేడివేడిగా కాఫీ.
అండ్ ఇది వచ్చేసి కెఫే పక్కన అనమాట. అవన్నీ వచ్చేసి ఉలెన్తో చేసినవి అనమాట. సో అక్కడ కొంచెం చలి ఎక్కువగా ఉంటుంది కదా. అండ్ then ఇక్కడ వచ్చేసి బుక్స్ అండ్ హ్యాండ్ బ్యాగ్స్ అవన్నీ ఉన్నాయి. బట్ చాలా కాస్ట్ ఎక్కువ అనమాట.
బాగుంది.
సో రాజన్న మాత్రం ఒకే ఒక్క బుక్ తీసుకున్న, Bhutan లైక్ బుద్ధ హిస్టరీ అదంతా ఉంటుంది అందులో.
బాగుంది. కాకపోతే నేను బుక్ కావాలి చూపించు.
సో ఆ బుక్ అయితే తీసుకున్నాను అనమాట.
Bhutan స్కెచ్ బుక్ అంట.
బాగుందా? తీసుకున్నా లేకుంటే the journey to liberation book తీసుకోవాలా?
ఏం దొబ్బు దొబ్బు తింటున్నావా?
ఎక్లెస్ చాలా బాగుంది, అందుకే సెకండ్ టైం కూడా తింటున్నా.
నాకు ఒకటి పెట్టు.
సో ఇంకా మేము దోచిలా పాస్ నుంచి అయితే కార్ అయితే ఎక్కేసాము, స్టార్ట్ అయిపోయాము. ఇదే అనమాట ఈ బుక్ రాజన్న తీసుకున్నాడు. సో మేము వెళ్తున్న వేలో మాకు ఒక మంచి సైట్ సీయింగ్ ప్లేస్ అయితే కనిపించింది అనమాట. రివర్ ఉండి అవన్నీ. సో అక్కడ ఏరియా చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి తాచోలాకంగ్ అనమాట. ఇవి కొన్ని డిఫరెంట్గా ఉన్నాయి నేమ్స్ అనేవి. అదొకటి జాంగ్, అక్కడికి మేము వెళ్ళలేదు. సో మేమంతా సైట్ సీయింగ్ అంతా చూసిన తర్వాత మేము పారో ఎయిర్పోర్ట్కి అయితే వచ్చామన్నమాట. సో ఇది వచ్చేసి Bhutan లోని మోస్ట్ Dangerous Airport. సో దీని హైట్ వచ్చేసి 7332 ఫీట్లో అయితే ఉంది. సో ఇక్కడ ఓన్లీ మనకి 8 నంబర్స్ పైలట్స్ మాత్రమే ల్యాండ్ చేయగలుగుతారు అనమాట. ఎందుకంటే ఈ ఏరియా అంతా చూస్తున్నారు కదా ఎంత డేంజర్గా ఉందనేది, ఈ హిల్స్ అవన్నీ. సో దానికి మనకి ల్యాండ్ అవ్వడానికి కూడా ప్లేస్ లేదు. సో రోడ్ మీదే ల్యాండ్ అవ్వాలి. ఇక్కడ చూస్తున్నారు కదా ఎలా ఉందో అని చెప్పేసి. సో ఇంకా వాళ్ళు బాగా ఎక్స్పీరియన్స్డ్ వాళ్ళే అయి ఉండాలన్నమాట పైలట్స్. సో మొత్తం Bhutan కి ఇదొకటి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. సో అది పారోలో మాత్రమే ఉంది. సో హైదరాబాద్ టు కోల్కతా ఉంది అండ్ Kolkata to Paro కూడా ఉంది ఫ్లైట్. బట్ ఛార్జెస్ ఎక్కువ అనమాట. పర్సన్కి 30,000 to 40,000 అలా అవుతుంది. సో దాని బదులుగా మీరు ఒక వెహికల్ పెట్టుకుని రావడం బెటర్ అని నా ఒపీనియన్.
సో మేము ఉన్నప్పుడు అయితే ఫ్లైట్ ల్యాండింగ్ కానీ స్టార్ట్ అవ్వడానికి కూడా లేదు. సో టైం పడుతుంది అన్నారు. సో ఇంకా మేము ఇంకా అక్కడ కొన్ని ఫొటోస్, వీడియోస్ అవన్నీ క్యాప్చర్ చేసుకొని ఇంకా మేము రిటర్న్ అయితే వెళ్ళిపోయామన్నమాట. సో మేమైతే డ్రెస్ ఫర్ హైట్కి అయితే వచ్చామన్నమాట. అక్కడ చూస్తున్నారు కదా, వాళ్ళు Bhutan డ్రెస్సులు అయితే వేసుకున్నారు. వాళ్ళందరూ టూరిస్టులు అనమాట. సో మేము కూడా అలా వేసుకుందాం అని చెప్పేసి ఇక్కడ లోపలికైతే వెళ్తున్నాము. సో లోపల మనకి బుద్ధ విగ్రహాలు అండ్ కొన్ని మ్యాగ్నెట్స్ ఇంకా చాలా చాలా ఉన్నాయి. సో అవన్నీ నేను మీకు చూపిస్తాను ఇప్పుడు. చూడండి, ఇవన్నీ డ్రెస్సెస్ అనమాట. మెన్స్కి సెపరేట్గా అండ్ ఉమెన్స్కి సెపరేట్గా ఉన్నాయి. అండ్ లోపల కూడా మీరు చూస్తున్నారు కదా కబోర్డ్లు అవన్నీ బుద్ధ స్టాట్యూస్ అనమాట, చిన్న చిన్నవి. బట్ చాలా ఎక్స్పెన్సివ్ అవన్నీ. మేము ఒకటే తీసుకున్నాము బుద్ధ. ఎప్పుడైనా నేను హోమ్ టూర్ చేసినప్పుడు అది చూపిస్తాను మీకు బుద్ధ బొమ్మ అనేది. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి చాలా మ్యాగ్నెట్స్ అండ్ థ్రెడ్ వర్క్స్తో చేసినవి అన్నీ చాలా ఉన్నాయన్నమాట. సో లోపలంతా కొన్ని మ్యాగ్నెట్స్ కూడా తీసుకున్నాం మేము మా ఫ్యామిలీ మెంబర్స్కి అలా. అండ్ ఇవన్నీ చూస్తున్నారు కదా ఇక్కడ లోపల. అండ్ చైన్స్ అండ్ బ్రాస్లెట్స్ అవన్నీ ఉన్నాయన్నమాట. కీ చైన్స్ Bhutan కి సంబంధించిన.
ఏంటన్నా?
నువ్వు బేబీ, నువ్వు చిన్న మ్యాచింగ్ చేసుకోలే.
This colour
ఇటు తిరగవే పొట్టి.
మామ అక్కడున్నాయి మామ.
ఇటు తిరగవే, వెనక్కి వెళ్ళు.
అయితే మేము ఈ డ్రెస్ అయితే వేసుకున్నాం అనమాట. అది ఎలా ఉంది?
మామ.
మామ.
పారోకి అయితే వచ్చాము. ఇక్కడ Bhutan టైప్ డ్రెస్ అయితే వేసుకున్నాం. ఇక్కడ ఈ డ్రెస్ ఒకటి 300 అంట. 1 అవర్ లోపు ఇచ్చేయాలి. అదే ఇది వేసుకుని ఆ జాంగ్ పక్కన ఉన్న జాంగ్ చూపించు, మళ్ళీ అది పోతుందా?
ఆ జాంగ్కి అయితే వెళ్ళకూడదంట. అదే ఎల్లుంటే మేము కూడా ఒక మాంక్ అనుకున్నాం, లేదా మమ్మల్ని గైడ్ అనేసుకుంటారని చెప్పి.
సో రివర్ అదంతా వచ్చేసి పునాకా జాంగ్ అనమాట. ఆల్రెడీ నేను వీడియో అప్లోడ్ చేశాను పునాకా జాంగ్ది.
సో మేమైతే రూమ్కి అయితే వచ్చేసాము. ఇప్పుడు మీకు నేను రూమ్ టూర్ చూపిస్తాను, చూడండి.
సో ఇది వచ్చేసి పారోలో గ్యాలింగ్ రిసార్ట్ అనమాట. అంతా వుడ్తోనే ఉంది రూమ్ అంతా, బట్ చూడడానికి చాలా బాగుంది. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి living room. So sofa and table and ఇది వచ్చేసి వాష్రూమ్ అనమాట. మనకి చాలా అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి ఇక్కడ చూస్తున్నారు కదా, గీజర్ అవన్నీ. సో లివింగ్ రూమ్లో చిన్న ఫ్రిడ్జ్ కూడా ఇచ్చాడనమాట. బట్ అది పెద్ద అవసరం ఉండదు మనకి, ఎందుకంటే అక్కడ కొంచెం చల్లగా ఉంటుంది కదా. అండ్ లోపలికి వచ్చేసి ఇది వచ్చేసి బెడ్రూమ్ అనమాట. అండ్ ఇక్కడ వచ్చి మా హస్బెండ్ అంటున్నారు అనమాట, రేపు మార్నింగ్ మేము ఒక ప్లేస్కి అయితే వెళ్ళాలి, సో బ్రేక్ఫాస్ట్ అనేది ప్యాక్ చేసి ఇచ్చేస్తారా అని చెప్పి అంటున్నారు అనమాట.
రూమ్ ఎలా ఉంది?
అండ్ ముందంతా వచ్చేసి రివర్ అదంతా, బట్ వ్యూ అయితే చాలా చాలా బాగుంది ఆ రివర్ అదంతా చూసి.
అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి మాకు రివర్ వ్యూ అయితే ఇచ్చారు, చాలా బాగుంది.
సో ఇంకా మేము వెళ్ళగానే వాళ్ళు మసాలా టీ అయితే ఇచ్చారనమాట విత్ బిస్కెట్స్. ముందు రివర్ ఉంది కదా, సో రివర్ వ్యూ చూస్తూ ఎంజాయ్ చేస్తూ మాట్లాడుకుంటూ తాగేసాము. సో అది అయిపోయిన తర్వాత ఇంకా టైం ఉందని చెప్పేసి అక్కడే ఉన్న పారో లోకల్ మార్కెట్ అయితే ఎక్స్ప్లోర్ చేసాము. ఆ వీడియో నేను సెపరేట్గా వ్లాగ్ అయితే అప్లోడ్ చేస్తాను ఈ వీడియో అయిపోగానే. అండ్ దాని తర్వాత ఈ మధ్యలో లంచ్ కూడా మేము యాడ్ చేయలేదు కొన్ని బిట్స్. సో లంచ్ వీడియో కూడా నేను భూటానీస్ ఫుడ్ అయితే ట్రై చేసాము, అది నేను సెపరేట్గా అప్లోడ్ చేద్దామని చెప్పి ఇందులో ఏమీ యాడ్ చేయలేదన్నమాట. సో ఇంకా డిన్నర్కి మేము సో లోకల్ మార్కెట్ చూసిన తర్వాత ఇంకా వచ్చేసి ఇంకా ఫ్రెష్ అయితే అయిపోయి డిన్నర్ చేయడానికి అయితే కిందకైతే వెళ్ళిపోయామన్నమాట. సో మమ్మల్ని చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు అండ్ ఫుడ్ అవన్నీ చాలా బాగున్నాయి అన్నమాట. సో మేము అంత అలా ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంతలా పెడతారని చెప్పేసి. అండ్ లాస్ట్లో వచ్చేసి ఒక డెసర్ట్ అయితే పెట్టారు, ఇది కూడా టేస్ట్ చాలా బాగుంది. సో ఈ వీడియో ఇక్కడితో అయితే ఎండ్ చేస్తున్నా. అండ్ రేపు ఇంకా ఇంకా మంచి వ్లాగ్స్ అయితే వస్తాయి. So stay tuned for more updates. And ఈ వీడియో నచ్చితే ప్లీజ్ do like చేసి సబ్స్క్రైబ్. Bye. Thanks for.